సో ఇప్పుడే మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అనమాట. పట్టాలు తప్పిన విశాఖపట్నం కాచిగూడ ఎక్స్ప్రెస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో విశాఖపట్నం కాచిగూడ ఎక్స్ప్రెస్ పట్టాలు అయితే తప్పడం జరిగింది. విశాఖపట్నం కాచిగూడ ఎక్స్ప్రెస్ ఈ విశాఖపట్నం స్టేషన్లో పట్టాలు తప్పిందనమాట. ఈ రైల్లోని 5 బోగీలు ట్రాక్ నుంచి అయితే కిందకు జారిపోయాయి. ఈ ప్రమాదం నేటి రాత్రి అయితే మనకు సంభవించింది. దీనిపై మరింత సమాచారం ఇంకా తెలియరావాల్సి అయితే ఉంది. అయితే ఎక్కడా కూడా మనం చూసుకున్నట్లయితే విశాఖకు సంబంధించి విశాఖ ప్రజెంట్ అయితే ట్రైన్లు అయితే చాలా తక్కువ ట్రైన్లు తిరుగుతున్న నేపథ్యంలో చాలామంది బస్సులకైతే వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలో రైలుకు సంబంధించి ప్రమాదం జరిగినప్పటికీ కూడా కొంతవరకు ఇది చాలామంది అయితే తక్కువగా ఉన్నట్టుగా ఇక్కడ విషయం అయితే ఎక్కడ బయటకైతే రాలేదన్నమాట. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నం నుంచి కాచిగూడ వెళ్ళే ట్రైన్ విశాఖపట్నంలోనే బోగీలు అయితే సైడ్ అయితే అయిపోవడం అయితే జరిగింది. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఎంత తీవ్రత జరిగింది అనేది ఇంకా బయటకు అయితే రాలేదన్నమాట. సో ఈ విధంగా మనకి ప్రమాదం అయితే పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.